డిఎం గారి వల్ల అన్యాయానికి గురైన ఆర్టీసీ కార్మికులు న్యాయం చేయాలి. డిఎం గారు కట్ చేసిన ఇంక్రిమెంట్లన్నింటినీ కలపాలి. తణుకు డిఎం గారు కట్ చేసిన ఇంక్రిమెంట్లన్నింటినీ కలపాలి. కింద స్థాయి ఉద్యోగస్తులపై ఆర్టీసీ ఉన్నతాధికారుల నిరంకుశ వైఖరి, ఆర్టీసీ అధికారుల నిరంకుశ వైఖరి, కనీసం ధర్నా చేసుకోవడానికి కూడా లేకుండా ఆర్టీసీ అధికారులు వ్యవహరిస్తున్న నిరంకుశ వైఖరి, తణుకు డిఎం గారు ఆర్టీసీ చిన్న స్థాయి కార్మికులపై చూపిస్తున్న కఠిన వైఖరి, తణుకు డిఎం గారు ఆర్టీసీ కార్మికులపై వేధిస్తున్న వేధింపులకి ఉపశమనం కలిగించాలి.
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. కలిగించాలి, కలిగించాలి. కలపాలి.
ఆర్టీసీ ఉన్నతాధికారులు కార్మికులపై నిర్లక్ష్యపూరిత వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి.
ఆర్టీసీ ఉన్నతాధికారులు ఆర్టీసీ కార్మికులపై నిర్లక్ష్యపూరిత వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి.
తణుకు డిఎంగా పనిచేస్తున్న కాలంలో మరి పిఎన్వివిఎస్ మూర్తి గారు ఎవరైతే ఉన్నారో ఆయన కింద పనిచేస్తున్నటువంటి ఆర్టీసీ కింద స్థాయి కార్మికులైనటువంటి కండక్టరు, ఆర్టీసీ డ్రైవర్ల పైన నిరంకుశంగా వ్యవహరిస్తూ, మానవత్వం లేకుండా వ్యవహరిస్తూ సుమారు 89 మందికి ఇంక్రిమెంట్లు కట్ చేసి ఆర్టీసీ నడవడానికి మరి రథచక్రాలుగా పనిచేస్తున్నటువంటి ఆర్టీసీ డ్రైవర్లు, కార్మికుల పైన వాళ్ళ కుటుంబాలకి తీరని వ్యధ మిగులుస్తూ మరి సుమారు కోటి రూపాయలు విలువైనటువంటి ఇంక్రిమెంట్లని కట్ చేయడం జరిగింది. ఈయన వల్ల చాలా జీవితాలు నాశనం అయిపోయినాయి. ఆ ఆర్టీసీలో ఆయన కింద పనిచేస్తున్న సమయంలో ఆయన చేసిన పనుల వల్ల, ఈ మూర్తి గారు ఎవరైతే ఉన్నారో ఆయన చేసిన పనుల వల్ల మరి ఆత్మహత్యలు కూడా ప్రయత్నించిన సందర్భాలు ఆర్టీసీ కార్మికులు ఎదుర్కోవడం జరిగింది. మరి ఈ విషయమై ఆర్టీసీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి మరి డిఎంగా పనిచేసిన కాలంలో మూర్తి గారు ఏవైతే కింద స్థాయి కార్మికుల పైన నిరంకుశంగా వ్యవహరించి ఆయన తీసుకున్న చర్యలు ఏవైతే ఉన్నాయో ఆ చర్యలన్నింటినీ కూడా రద్దు చేసి మరి ఆయన వల్ల అన్యాయానికి గురైనటువంటి ఆర్టీసీ కార్మికులకి మరి ఇంక న్యాయం చేయాలని, ఆయన కట్ చేసిన ఇంక్రిమెంట్లన్నీ కూడా కలపాలని చెప్పి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఈ రోజు వరకు కూడా ఈ కింద స్థాయి ఆర్టీసీ వర్కర్లకి ఏమాత్రం కూడా న్యాయం జరగలేదు. పైగా బహుజన్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ కింద పనిచేస్తున్నటువంటి నాయకుల మీద వివక్ష చూపిస్తూ వేరే యూనియన్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకైతే ఇంక్రిమెంట్లు కలిపేసి వాళ్ళకి న్యాయం చేశారు తప్ప మరి అంబేద్కర్ సిద్ధాంతం కోసం పనిచేస్తున్నటువంటి ఈ అసోసియేషన్లో పనిచేస్తున్న నాయకులకు కానీ కార్మికులకు కానీ మరి ఎటువంటి న్యాయం చేయకపోగా అన్యాయాన్ని చేసినటువంటి మరి డిఎంగా పిఎన్వివిఎస్ మూర్తి గారి చరిత్రలో నిలిచిపోతారు. మరి ఉన్నతాధికారులు అయినా కూడా వీళ్ళ మీద ఈ జరుగుతున్న అన్యాయం మీద ఒక విచారణ కమిటీ వేసి నిజానిజాలు తెలుసుకుని వీళ్ళకి న్యాయం చేయాలని కోరినా కూడా ఉన్నతాధికారుల ద్వారా కూడా న్యాయం జరగలేదు. ఇవాళ చివరికి వాళ్ళ యొక్క నిరసనని, వాళ్ళ యొక్క బాధల్ని ఉన్నతాధికారుల దృష్టిలో పెట్టాలని శాంతియుతంగా ఒక టెంట్ వేసుకుని ఈ భీమవరం డిపో దగ్గర ధర్నా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే పోలీసు వాళ్ళు ఆర్టీసీ ఉన్నతాధికారులు కుమ్మక్కైపోయి మరి నిరసన వ్యక్తం చేసే రాజ్యాంగపరమైన వచ్చినట్టు హక్కును కూడా మరి కాలదన్ని వీళ్ళు వేసిన టెంట్ను తీసేశారంట, కుర్చీలు పట్టుకుపోయారంట. కనీసం మాకు అన్యాయం జరిగిందని చెప్పుకునే అవకాశం కూడా లేకుండా మరి పోలీసు వాళ్ళు, ఆర్టీసీ ఉన్నతాధికారులు కుమ్మక్కై ఈ కార్మికుల్ని తీరని అవమానానికి గురి చేశారు. మరి ఇప్పుడు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మా రాష్ట్ర కార్యదర్శి రతన్ రాజు గారు, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు పల్లాబత్తు ఏలియా గారు, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి కరుణాకర్ గారు, అలాగే ప్రజా సంఘాలన్నీ కూడా వచ్చి ఇవాళ శాంసన్ గారి నాయకత్వంలో బహుజన్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏదైతే ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారో వీళ్ళకి న్యాయం చేయాలని, ఆర్టీసీ కార్మికులందరినీ ఆదుకోవాలని, వెంటనే మరి ఈ మూర్తి గారు ఏదైతే ఉన్నారో ఆయన సమయంలో ఎవరెవరైతే అన్యాయానికి గురయ్యారో వాళ్ళకు కూడా న్యాయం చేయాలని, ఈయన మీద ఎంక్వైరీ చేసి ఈయనకి రావాల్సిన బెనిఫిట్స్ అన్ని కూడా ఆపాలని, మరి వీళ్ళకి వెంటనే ఇంక్రిమెంట్లు ఇవ్వాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై.
బహుజన ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున వీళ్ళు ధర్నా చేస్తుంటే టెంటలు తీసేసి కుర్చీలు తీసి ఇక్కడ మీరు ఉండొద్దని అంటాం అనేది రాజ్యాంగానికి విరుద్ధం. కనుక ఈ ఎంప్లాయీస్కి బహుజన సమాజ్వాదీ పార్టీ తరపు నుంచి మేమంతా సపోర్ట్ చేస్తున్నాం. ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు మా పార్టీ రాష్ట్ర స్థాయిలో పనిచేస్తుందని శుభ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను.
రోజున ఈ నిరసన కార్యక్రమం 89 ఉద్యోగుల రోడ్డు మీదకి వచ్చారంటే ఇదంతా కూడా మూర్తి గారి చొరవ. ఈ మూర్తి గారికి ఈరోజు హ్యాపీగా రిటైర్డ్ అవుతున్నారు, అతనికి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా అందుతాయి. ఈ 89 మంది ఉద్యోగులందరూ కూడా రోడ్డు మీద పడి వాళ్ళకి తినడానికి తిండి లేకుండా బాధపడుతున్నారంటే ఈ ఇంక్రిమెంట్లని వాళ్ళకి తొందరగా అందజేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే ఈ అధికారులను కూడా దీని మీద స్పెషల్ ఎంక్వైరీ కమిషన్ వేసి వీళ్ళకి కూడా రావాల్సినవన్నీ కూడా అందేలాగా బహుజన సమాజ్ పార్టీ అండగా ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి అందరికీ కూడా
కూటమి ప్రభుత్వానికి, బహుజన సమాజ్ పార్టీ వారికి నా నమస్కారాలు. ఈయన గోకవరం డిపోలో చేశారు, అక్కడ కొంతమందికి తక్కువ. రాజమండ్రి, అమలాపురం, తణుకు, భీమవరం, మచిలీపట్నంలో కూడా ఈయన మీద ధర్నాలు చేయడం జరిగింది. ఈయన తెగ్గోసిన ఇంక్రిమెంట్లు కొన్ని కోట్ల రూపాయలు ఉంటాయి. కొన్ని కోట్ల రూపాయలు కూడా నష్టాన్ని మాకు నాన్ కుమ్యులేట్ చేయాలని, మరి ముఖ్యంగా నాకు నేను యాక్సిడెంట్ చేయలేదు, 13 అవార్డులు వచ్చినాయి, కానీ నాకు 4 ఇంక్రిమెంట్లు 10 లక్షల రూపాయలు తెగ్గోశారు. సీఎం గారు స్పందించి కూటమి ప్రభుత్వం ఆలోచించి బివిఎస్ నారాయణ గారికి 7 ఇంక్రిమెంట్లు, అలాగే చాలామంది ఉన్నారు, అన్ని కుటుంబాలకు న్యాయం చేయాలని మనం చేస్తున్నాం.
అక్కడే మాట్లాడమ్మా.
ఈరోజు మూర్తి గారి దయవల్ల మేము ఇక్కడ అందరం గుమిగూడామండి.
వెనక్కి
ఆయన దాదాపు తణుకు డిపోలోన 89 మందికి ఇంక్రిమెంట్లు కట్ చేసి వారి కుటుంబాలకండి తీవ్ర తీవ్ర నష్టం జరిగింది. ఈరోజు ఆయన హ్యాపీగా రిటైర్మెంట్ చేసుకుంటున్నాడు. ఎమోషన్స్ అనేవి మాకు ఉండకూడదు అండి. ఎమోషన్స్ కేవలం అధికారులకే కానీ మాకైతే వాళ్ళ కింద స్థాయి ఉద్యోగులకి అందరికీ ఎమోషన్స్ అండి. ఇటువంటి నిరంకుశత్వం నశించాలండి.
నేను ఫోన్ చేస్తాను.
ఈయన మా శాంసన్ గారు 13 అవార్డుల గ్రహీత అండి. ఆయనకి ఎటువంటి న్యాయము జరగలేదు. పైపెచ్చుగా ఆయన ఇంకా మా యొక్క బహుజన వర్కర్స్కి అందరికీ మమ్మల్ని అందరినీ వివక్షత చూపిస్తూ ఈ యొక్క ధర్నా మేము గత 4-5 రోజుల నుంచి మేము అందరి పర్మిషన్లు తీసుకున్నాము. కానీ తీరా ఈ రోజు వచ్చేసరికి ధర్నా జరపకూడదని ఏదో ఆధార్ కార్డులు అవి ఇవి చూపలేదని చెప్పి మా మీద సాకులు పెట్టి ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని మేము మా సొంతంగా మేము ధర్నా పెట్టుకొని మా యొక్క గళాన్ని మేము యొక్క మా యొక్క హక్కులను పరిరక్షించుకునే యొక్క హక్కు కూడా మాకు లేనట్లుగా మాకు చూపిస్తున్నారండి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి మా కార్మికులకి అందరికీ ఎవరికైతే దారుణానికి ఆయన వల్ల మూర్తి గారి వల్ల ఎవరైతే ఇంక్రిమెంట్ కోల్పోయినారో వారందరికీ ఇంక్రిమెంట్లు అంతా కలిపి మా యొక్క ఎంప్లాయీస్ జీవితాల్లో వెలుగులింపాలని మరొకసారి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నామండి.
జైభీం అండి. గతంలో తణుకులు చేసిన మూర్తి గారు వల్ల వీళ్ళు కొంతమంది అన్పడి ఉన్నారు. చదువుకున్నటువంటి వాళ్ళని డ్రైవర్ని టిమ్ డ్యూటీకి వెళ్ళమని వాళ్ళకి 45 రకాలు డ్యూటీలు అప్పచెప్తే ఓ ఎస్సీ డ్రైవరు నేను టిమ్ డ్యూటీకి వెళ్ళానని ఆయన డిస్మిస్ చేసేస్తే, ఇప్పుడున్న మూర్తి గారు రిమూవ్ చేసేస్తే ఆ కోపం ఇప్పుడున్నటువంటి తణుకున్న డిఎం మీదకి చంపడానికి వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి గేట్లు ఉన్నటువంటి వాళ్ళు కాపాడారు. లేకుండా ఆ రోజు తణుకులో ప్రజెంట్ ఉన్న డిఎం చచ్చిపోవాలి. అక్కడ సెక్యూరిటీ వారు డ్రైవర్లు వాళ్ళు నిలుపుదల చేయబట్టి మెడ మీద చేతి మీద కత్తి దెబ్బలు తగిలి ఆడు ఉద్యోగం పోయింది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మానసికంగా ఇదైపోయి వాళ్ళు కూడా చచ్చిపోవటానికి చంపడానికి భయపడతలేదు. కనుక డిపార్ట్మెంట్ వారు చదువుకోనట్టు వాళ్ళని టుమ్ డ్యూటీకి వెళ్ళొద్దని నిలుపుదల చేయించాలి. ఏదో 16 మంది కలిసి డ్రైవర్ కండక్టర్లు నాశనం చేసేస్తున్నారు వాళ్ళ జీవితాలతోటి. దయచేసి ఈ ఆర్టీసీ ఎండీ గారికి మనవి, ఈడీ గారికి అందరికీ వీళ్ళకి టిమ్ డ్యూటీలు చదువు రానటువంటి వాళ్ళు టిమ్ డ్యూటీ లేకుండా రేపొద్దున డిఎంలని చంపే పరిస్థితి వచ్చింది. తణుకులో ఇదివరకు నిడదవోలులో ఒకసారి డ్రైవర్ కండక్టర్ డిఎంను చంపడానికి ప్రయత్నించారు. రీసెంట్గా ఈయన వల్ల మూర్తి గారి వల్ల రిమూవ్ అయిపోయినటువంటి డ్రైవరు ప్రజెంట్ ఉన్నటువంటి డిఎంని చంపడానికి ప్రయత్నించారు. ఆయన అదృష్టం, వాళ్ళ పిల్లల అదృష్టం బాగుండి ఆయన బతికాడు. కనుక ఈ ఆర్టీసీలో చేసే నిరంకుశ వైఖరి, ఈ రెవెన్యూ తెచ్చే డ్రైవర్ కండక్టర్ మీద చూపించేటువంటి యాక్షన్లు దయచేసి మానవత్వంతో ఆలోచించి వీరికి న్యాయం చేయాలని మనవి చేస్తూ.